ప్రకాశం జిల్లా యాదవ్ సంఘం ఆధ్వర్యంలో డిసెంబర్ 1వ తేదీన కార్తీక వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆహ్వాన కమిటీ సభ్యులు తెలిపారు. ఒంగోలు నగరంలోని స్థానిక రామ్నగర్లో గల కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కార్యక్రమ వివరాలను వారు వెల్లడించారు. సందర్భంగా ఆహ్వాన కమిటీ సభ్యులు మాట్లాడుతూ డిసెంబర్ 1వ తేదీన కొత్తపట్నం బీచ్ రోడ్డులో గల నల్లూరి గార్డెన్స్ నందు యాదవ వన మహోత్సవ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ రకాల కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పుట్టమట్టితో చేసిన శివునికి ప్రత్యేక పూజలతో పాటు పిల్లలకు, మహిళలకు ఆటల పోటీలు, వనభోజనాలు, సంఘ పెద్దలకు సన్మానం వంటి కార్యక్రమాలు జరుగుతాయని వెల్లడించారు. జిల్లాలోని యాదవ సోదర సోదరీమణులు అందరూ తప్పక పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమాన్ని విచ్చేసే వారికి వాహన సౌకర్య ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆహ్వాన కమిటీ సభ్యులు రచగర్ల వెంకట్రావు, కొఠారి శ్రీనివాస్, కొఠారి నాగేశ్వరరావు, యోగయ్య యాదవ్, గోళ్ల వెంకటేశ్వరరావు, వేలుపుల అంకమరావు, కాకా వెంకటేశ్వర్లతో పాటు యాదవ్ సోదరులు పాల్గొన్నారు.
యాదవ బంధుజన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు అనగా 1-12-2024 తేదీన ఆదివారం కొత్తపట్నం సముద్ర తీరాన నల్లూరు గార్డెన్స్ నందు మన ప్రకాశం జిల్లా యాదవ వనభోజన మహోత్సవము జరుపుకోవటం జరుగుతున్నది. ఈ కార్యక్రమం గురించి ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఇంకా అంటే ఈ సంవత్సరము మనకి టైం చాలా తక్కువ ఉన్నందువల్ల అందరినీ కలవలేకపోయాము. మీరు గతంలో మనం 8 సంవత్సరములు ఎంతో గ్రాండ్గా చేసాము. అనివార్య కారణాల వల్ల 2017 నుంచి ఆగిపోయింది. మళ్ళా ఈ సంవత్సరం 2024లో మనం పూర్వం ఎలా అయితే మనం గ్రాండ్గా చేసామో అదేవిధంగా ఈ సంవత్సరం జరుపుకోవటానికి మనం అందరం కూడా మన సంఘీయులు తీవ్రంగా ప్రయత్నిస్తూ అందరూ కూడా కృషి చేస్తున్నాము. కాబట్టి మీరు అందరూ కూడా సాంప్రదాయ ప్రకారం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అందరూ పిల్ల పాపలతోటి కుటుంబంతో సహా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని గుర్తించి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఉదయం మనం పుట్టమట్టితోటి శివలింగం తయారు చేసి ఎంతో పవిత్రంగా యాగం చేయటం జరుగుతుంది. ఈ యాగంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని శివుని కృపా కటాక్షాలు పొందవాలని చెప్పి కోరుతూ, అది అయిపోయిన తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత వనభోజనం, తర్వాత వచ్చిన అతిథులకి మనం వాళ్ళ ప్రసంగాలు వింటూ వాళ్ళకి సత్కారం చేసి అందరం కూడా గౌరవ మర్యాదలతోటి సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన యొక్క గౌరవాన్ని నిలపాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ట్రాన్స్పోర్ట్.
వాటి బట్టి ఇట్లా అన్నా.
ట్రాన్స్పోర్ట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం మాట్లాడతాను.
ట్రాన్స్పోర్ట్.
అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరికి కూడా వెహికల్ లేని వాళ్ళకి, బస్సు సౌకర్యం లేని వాళ్ళకి మన దాతల సహకారంతో బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మాకు ఇన్ఫామ్ చేస్తే మేము వాట్సాప్లో కొన్ని నంబర్లు ఇచ్చున్నాము. ఆ నంబర్లకి మీరు మాకు బస్సు అవసరం అని చెప్పేసి మీరు చెప్పిన వెంటనే మేము ఆ ఊరికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా బస్సు లేదు మేము రావడానికి ఇబ్బంది పడతామని బాధపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా బస్సు తీసుకొస్తుంది. మళ్ళా మీ గమ్యానికి, మీ ఊరికి మళ్ళీ చేర్చే విధంగా మేము ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తున్నాము. అదేవిధంగా జరుగుద్ది. కాబట్టి మీరు దాన్ని కూడా, ఆ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం.
నేను మళ్ళీ ఒక్క నిమిషం.
నువ్వు
<clears throat>
చెప్పు చెప్తాను.
ఓకే సార్.
అదేవిధంగా ఈ వనభోజన కార్యక్రమానికి మనకి టీటీడీ సభ్యుడు కొత్తగా ఎన్నికైనటువంటి జంగా కృష్ణమూర్తి గారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఆయన వస్తున్నారు. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అదేవిధంగా చీరాల ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య గారు, అదేవిధంగా నూకసాని బాలాజీ గారు, ఇంకా అనేకమైనటువంటి ప్రముఖులు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మీరందరూ కూడా వచ్చి వాళ్ళని ఆత్మీయంగా పలకరించి మన ఆతిథ్యాన్ని వాళ్ళకి తెలియపరిచి అందరూ కూడా ఆత్మీయంగా కలిసిమెలిసి పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా గతంలో చేసినా ఎప్పుడు చేసినా ఒక పార్టీ తరఫున ఒక ఇది అనేది ఏం లేదు. అందరూ కూడా ఆహ్వానితులే. అన్ని పార్టీల వారు, పార్టీలు అనేది మనము పులుముకుంటే ఇదవుద్ది, ఏమీ లేదు. అందరూ కూడా ప్రతి ఒక్క యాదవుని మేము ఆత్మీయంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ సంఘీభావం తెలుపాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా యాదవ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాల కార్యక్రమం జరుగుతున్నది. 1-12-2024 ఆదివారం ఉదయం నుంచి సాయంకాలం దాకా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే అందరూ కలిసికట్టుగా రావాలి. పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. పార్టీల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అందరూ కలిసికట్టుగా వచ్చి ఈ ఒంగోలు నియోజకవర్గంలో ఎక్కువ మందిగా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
గురుగారు, ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. రేపు అనగా 1-12-2024 ఆదివారం రోజు కొత్తపట్నం సముద్ర తీరమైన నల్లూరి గార్డెన్ దగ్గర మా యాదవ బంధుజనులతోటి యాదవ వనభోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేస్తున్న ఆర్గనైజింగ్ టీము మరియు అన్న వెంకటరామన్న గారికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. చిన్న సమయంలోనే కొద్దిగా ఒక వారం ముందే మాట్లాడుకున్నారు, వారంలోనే పూర్తిగా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి వారం క్రితం అనుకున్న తర్వాత ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా సమాచారం చేరవేస్తేనే యాదవ బంధుజనుల్లో ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు అందరూ కూడా విపరీతంగా స్పందించి చేయాల్సిందే, అందరం కలిసి చాన్నాళ్ళు అవుతుంది. అందులో గతంలో చాలా చక్కగా నిర్వహించి ఇచ్చారు. అంతకుముందు ఏ సామాజిక వర్గాలు కూడా తొందరగా బయటకు వచ్చి ఈ వనభోజన కార్యక్రమం చేయని సమయంలో కూడా అన్నోళ్ళు ఆధ్వర్యంలో రాముడు అన్న కానీ వీళ్ళందరూ కలిసి అప్పట్లో చాలా చక్కగా చేశారు. దాన్ని జనాల మైండ్లో ఉంది కాబట్టి మళ్ళీ ఈ రోజున మళ్ళీ వనభోజనం అనగానే అందరూ ముందుకు వచ్చారు. దీనికి అందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఏదైనా డివిజన్ వారు కానీ గ్రామాల వారు కానీ ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ అవసరమైతే కొన్ని నెంబర్లు ఇచ్చున్నారు మన గ్రూప్ ద్వారా, వాళ్ళకి తెలియజేస్తే మీకు బస్సుల సౌకర్యం రానుబోను కూడా ఏర్పాటు చేస్తారు. దీంతోపాటు పూజా కార్యక్రమాలతో పాటు కొంత యాదవ ప్రముఖులతో సన్మానించుకోవటం, దాంతోపాటు పిల్లలతోటి కానీ మహిళలతోటి కానీ కొన్ని కల్చరల్ కార్యక్రమాలు కానీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. అందరూ మన కుటుంబంలో ఒక పండగలాగా ప్రతి ఒక్క యాదవ స్త్రీ పురుషులందరూ వాళ్ళ పిల్లలతో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక వనభోజనాల గురించి రేపే 1వ తారీఖున జరుగుతుంది కార్యక్రమం. దాదాపు 6 సంవత్సరాల తర్వాత మనం ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది.
మరి యొక్క యాదవ్ యొక్క ఐక్యత చాటాలంటే మనం అందరం కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మన ఐక్యతే మన బలం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వాస్తవంగా ఈ సంవత్సరం జరుగుతుందని మేము అనుకోలేదు. మరి మన వెంకట్రావు వీళ్ళందరూ కూడా పూనుకొని ఈ కార్యక్రమం తలపెట్టారు. టైం కూడా ఎక్కువ లేదు, ఒక వారం రోజుల్లోనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున దిగ్విజయం చేస్తాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా అందరూ ప్రతి యాదవులు వచ్చి ఈ వనభోజన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
అదమ్మా.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి ప్రకాశం జిల్లా యాదవ మహాసంఘం తరపున ఈ రేపు 1-12-2024 ప్రకాశం జిల్లా యాదవ మహాసంఘం తరపున ఈ వనభోజ కార్యక్రమానికి అందరూ యాదవ బంధుమిత్రులందరూ ఇచ్చేసి ఈ నల్లూరి గార్డెన్స్లో ప్రతి సంవత్సరం మనం నల్లూరి గార్డెన్స్లో కుటుంబ సమేతంగా అందరూ వచ్చి పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసి జయప్రదం చేయవలసిందిగా తీర్థప్రసాదాలు తీసుకుంటుందని కోరుచున్నాము.
అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం సందర్భంగా మనకి కార్తీక మాసం చివరి రోజున ఆదివారము 1వ తారీఖు రేపు ఆదివారము కొత్తపట్నంలో నల్లూరి గార్డెన్లో మన యాదవ బంధుమిత్రులు అందరూ కలిసి ఈ కార్తీక మాసం వనభోజనాలను దిగ్విజయం చేసి అందరూ కలిసి ఆనందంగా పిల్లాపాపలతో పూజా కార్యక్రమాలు పురస్కరించుకొని అందరూ భోంచేసుకొని అందరినీ కలిసినట్లుగా కూడా ఉంటుంది. మన పెద్దలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనం అందరం ఒకరోజు కలిసినట్టుగా ఉంటుంది. అందరు రావాల్సిందిగా కోరుచున్నామండి.
ఈ ప్రెస్ మీట్కి ఆహుతులైన యాదవ బంధువులందరికీ నా నమస్కారం. ఎంతో ఆత్మీయంగా వచ్చి ఈ ప్రోగ్రాంను హైలైట్ చేస్తున్న ప్రెస్ మీట్ వారికి, electronic media and print media వారికి కూడా నా నమస్కారాలు. ఈ యొక్క యాదవ కార్తీక వనభోజనాలు పార్టీలకు అతీతంగా యాదవ బంధువులందరూ ఒక చోట కలుసుకొని ఆత్మీయంగా భోజనం చేయాలి అనే తలంపుతోటి ఆ దేవాది దేవుడు, ఈశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సాయినాథులు వారి ఆశీస్సులు పొందాలని అందరూ ఒకరికొకరు కుటుంబ సమేతంగా వచ్చి వారి యొక్క ఆత్మీయ బంధువులందరినీ అక్కడ కలుసుకొని ఆలింగనం చేసుకొని ఈ యొక్క పండుగ వాతావరణాన్ని జయప్రదం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇది పార్టీలకు అతీతంగా జరుగుతుంది. అన్ని పార్టీల వారు రావాలి. ప్రత్యేకంగా ఆహ్వానితులు కొంతమంది ఆహ్వానించలేదని అది కొంచెం ఏమన్నా ఇబ్బంది ఉంటే చెప్పండి. నన్ను ఎవరైతే ఆహ్వానించాల, వెంకట్రావు గారు కానీ, రాము కానీ, యోగ యాదవ్ కానీ ఎవరు ఆహ్వానించాల, గోళ్ళ వెంకటేశ్వర గారు, నా అంతటి నేనే వచ్చా. అలాగే స్వచ్ఛందంగా రమ్మని కోరుతున్నాం అందరినీ, పార్టీలకు అతీతంగా వచ్చి యాదవ సోదరులందరినీ ఒకరికొకరు కలుసుకొని అక్కడ ఈ యొక్క కార్తీక యాదవ వనభోజనాలని జయప్రదం చేసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మన ప్రకాశం జిల్లాని ప్రత్యేకంగా నిలపమని ప్రార్థిస్తూ ఉన్నాను.